లిక్కర్ కేసులో ఈడీ విచారణకు మూడోసారి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ డుమ్మా. ఢిల్లీ మద్యం కేసులో enforcementdirectorate, ఈడీ విచారణ కొనసాగుతోంది. గతంలో రెండుసార్లు ఈడీ ఇచ్చిన నోటీసులను పట్టించుకోని ఢిల్లీ సీఎం arvindkejriwal తాజాగా అదే పని చేశారు. తాను విచారణకు హాజరు కాలేనని తేల్చి చెప్పారు. దీంతో కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేయవచ్చనే వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈడీ నోటీసులపై aap తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించింది. లోక్సభ ఎన్నికల ముందు ఆప్ను నిర్వీర్యం చేసేందుకే ఈ నోటీసులు పంపించిందని మండిపడింది. ఢిల్లీ మద్యం కేసులో విచారణ జరుపుతున్న enforcementdirectorate aamaadmiparty national convener, Delhi CM ముఖ్యమంత్రి arvindkejriwalకు మూడోసారి నోటీసులు ఇచ్చింది. ఢిల్లీ లిక్కర్ కేసులో విచారణకు హాజరు కావాలంటూ ఈడీ అధికారులు ఇచ్చిన నోటీసులను పట్టించుకోని కేజ్రీవాల్ తాను విచారణకు హాజరు కావడం లేదంటూ ఈడీకి తిరిగి లేఖ రాసినట్లు aap వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికే రెండుసార్లు హాజరు కావాలని ఈడీ ఇచ్చిన నోటీసులను బేఖాతరు చేసిన arvindkejriwal తాజాగా తిరస్కరించడంతో మూడోసారి అయింది. దీంతో ఢిల్లీ మద్యం కేసులో arvindkejriwal అరెస్ట్ తప్పదా అనే వాదన తెరపైకి వచ్చింది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇవాళ తమ ముందు హాజరు కావాలని ఈడీ అధికారులు ఢిల్లీ సీఎం arvindkejriwalకు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అయితే ఆ నోటీసులు చట్ట విరుద్ధంగా ఉన్నాయని aap నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే ఈడీ విచారణకు కేజ్రీవాల్ హాజరు కావడం లేదని పేర్కొన్నారు. అయితే విచారణకు హాజరు కాలేకపోతున్నట్లు ఈడీకి కేజ్రీవాల్ లేఖ కూడా రాశారని aap తెలిపింది. ఈ కేసులో కేజ్రీవాల్ను అరెస్టు చేయడమే కేంద్రం ఏకైక లక్ష్యమని aap మండిపడింది. ఢిల్లీ మద్యం కేసు విచారణలో భాగంగా ఈడీ దర్యాప్తుకు సహకరించడానికి కేజ్రీవాల్ సిద్ధంగా ఉన్నారని aamaadmiparty స్పష్టం చేసింది. లోక్సభ ఎన్నికలు జరగనున్న వేళ ఇప్పుడు నోటీసులు ఎందుకు పంపించారని aap ప్రశ్నించింది. లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేయకుండా arvindkejriwalను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానే ఈడీ నోటీసులు పంపించిందని aap నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేజ్రీవాల్ను అరెస్టు చేసే ఉద్దేశంతోనే ఈ నోటీసులు పంపించారని aap ఆరోపించింది. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని గతేడాది నవంబర్ 2, డిసెంబరు 21వ తేదీన arvindkejriwalకు ఈడీ సమన్లు జారీ చేసింది.
కానీ ఈ విచారణలకు ఆయన హాజరు కాలేదు. రెండుసార్లు ఈడీ అధికారులు నోటీసుల ఇచ్చినా కేజ్రీవాల్ విచారణకు గైర్హాజరు అయ్యారు. తాజాగా మరోమారు నోటీసులు జారీ చేసినా ఆయన హాజరు కావడం లేదని పేర్కొన్నారు. అయితే ఈడీ నోటీసులు చట్ట విరుద్ధంగా ఉన్నాయని, వాటిపై చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని aap జాతీయ అధికార ప్రతినిధి ప్రియాంక కక్కర్ తెలిపారు. ఈ మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను సీబీఐ అధికారులు విచారణ జరిపారు. గత ఏడాది ఏప్రిల్లో కేజ్రీవాల్ను 9 గంటల పాటు సీబీఐ ప్రశ్నించించింది. ఆ తర్వాత కేజ్రీవాల్కు ఈడీ సమన్లు జారీ చేసింది. ఇక ఇదే కేసులో గతేడాది ఫిబ్రవరిలో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోదియాను ఈడీ అరెస్ట్ చేసింది. మరో aap నేత, ఎంపీ sanjaysingh కూడా అదుపులోకి తీసుకుని జైలుకు తరలించారు. ఇక మూడుసార్లు నోటీసులు ఇచ్చినా కేజ్రీవాల్ గైర్హాజరు కావడంతో ఆయనపై ఈడీ నాన్ బెయిలబుల్ వారెంట్ కోరి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంటుంది. నాన్ బెయిలబుల్ వారెంట్ పాటించడంలో విఫలమైతే అరెస్టు చేసి తదుపరి కోర్టు విచారణకు పంపే అవకాశాలు కనిపిస్తున్నాయి.